అందరికీ నమస్కారం. కార్తీక మాస సందర్భంగా కార్తీక పురాణంలో భాగంగా 4వ అధ్యాయం గురించి ఇవాళ మనము తెలుసుకుందాము. 4వ అధ్యాయంలో దీపదాన మహత్యము, కార్తీక పూర్ణిమ సోమవార ఫలం. ఇందులో జనక మహారాజు వశిష్ఠ మునీంద్రుతో ఇట్లా అనెను: మునీంద్ర, నీ యొక్క వాక్సుద్ధారసమును పానము చేయుచున్న నాకు తృప్తి చెందలేదు. కాన తిరిగి కార్తీక వ్రత పుణ్యమును తెలుపుము. ఆ కార్తీక మందు ఏ దానమును చేయవలెనో, దేనిని గోరి వ్రతమును ఆచరించవలెనో చెప్పుము. వశిష్ఠుడు ఇట్ల పలికెను: పాపములను నశింపజేయునదై పుణ్యమును వృద్ధి పొందుచున్నదేను ఆయన కార్తీక వ్రతమును ఇంకా చెప్పెదను వినుము. కార్తీక మాసమందు సాయంకాలమున శివాలయమునందు దీపారాధన చేయనిచో అనంత పుణ్యఫలము కలుగును. కార్తీక మాసమందు శివాలయములో గోపుర ద్వారమందును శిఖరమునందును ఈశ్వరలింగ సన్నిధి అందును దీపారాధన చేసిన ఎడల సమస్త పాపములు నశించును. ఎవ్వడు కార్తీక మాసమందు శివాలయంలో ఆవునేతితో గాని, నువ్వుల నూనెతో గాని, విప్ప నూనెతో గాని, నారింజ నూనెతో గాని భక్తితో దీప సమర్పణ చేయునో వాడు ధన్యుడు, వాడు ధర్మాజ్ఞుడు, ధర్మాత్ముడగును. పూర్వోక్తములైన నూనెలను సంభవించినచో ఆముదముతోనైనా దీపమును సమర్పించిన ఎడల పుణ్యవంతుడు అగును. కార్తీక మాసమందు శివాలయంలో మోహం చేత గాని, బడాయికి గాని, భక్తితో గాని దీపముచ్చువాడు శివప్రియుడగును, అందులో సందేహము లేదు. పూర్వకాలమందు పాంచల దేశమందు కుబేరునితో సమానమైన ఒక రాజు గలడు. సంతానము లేక గోదావరి తీరమందు తపస్సు చేసెను. గోదావరి స్నానార్థమై పైప్పల మహాముని అచ్చటికి వచ్చి చూచి, రాజా, ఎందుకు తపస్సు చేయుచున్నారని అడిగెను. ఆ మాట వినిన రాజు, మునీశ్వర, నాకు సంతానం లేదుగాన సంతానము కొరకు తపస్సు చేయుచున్నాను. బ్రాహ్మణుడు రాజుతో ఇట్లా పలికెను: రాజా, భక్తితో బ్రాహ్మణులను శివుణ్ణి సంతోషపెట్టుము. అట్లైన ఎడల నీకు పుత్ర సంతానము కలుగును. ఇట్లా పైప్పలముని చెప్పగా ఆ రాజు విని ఆనంద సాగరమగ్నుడై నమస్కరించి ఇంటికి వెళ్ళి స్నానం చేసి అలంకృతుడైన శివప్రీతిగా దీపదానములు చేసెను. పిమ్మట ఆ పుణ్యము చేతనే రాజు భార్య గర్భవతి అయి 10వ మాసమున రెండవ సూర్యుడి వలె ప్రకాశించెడు ఒక పుత్రుని కనెను. ఆ రాజు విని అధికానందమును పొంది కార్తీక మహత్యమును సత్యమైనది. ఈ కార్తీక వ్రతము ధర్మార్థ మోక్షములనిచ్చును. సమస్త భూతములకు కార్తీక మాసమును శుభప్రదమును అని వచించెను. తర్వాత రాజు కుమారునకు శత్రుజిత్ అని నామకరణము చేసి బ్రాహ్మణులను గోభూదానులతో పూజించెను. తర్వాత బాలుడు క్రమంగా వృద్ధి నొంది యవ్వనవంతుడై శూరుడై సుందరుడై వేశ్యసంగలోలుడై అంతటా తృప్తి లేక పరస్త్రీల యందు ఆసక్తి కలిగి ధనాధికమునిచ్చి వారిని లోబర్చుకొని సంభోగించడివాడు. ఇది తగదని చెప్పిన గురువులను బ్రాహ్మణులను ధిక్కరించి జాతిని విడిచి జాతి సంకర కారకుడై దేవ ప్రతిమలను నిందించుచు కఠినముగా మాట్లాడుచు నిరంతరము కత్తిని చేత ధరించి అడ్డము వచ్చిన వారిని హింసించుచు అన్యాయ మార్గవారసుడై ఉండెను. ఇట్లుండగా ఆ గ్రామమందు ఒక బ్రాహ్మణోత్తముని భార్య బహు చక్కనిదేను. సింహము యొక్క నడుము వంటి నడుము గలది, పెద్ద కన్నులు గలది, పెద్దనైన పిరుదునులు కుచములను కలది, అరటి స్తంభముల వంటి తొడలు గలది, చిలుకల వలె సుస్వరమైన వాక్కు గలదియును, మన్మథోద్రేకము గలదై ఉండెను. ఆ రాజకుమారుడు అట్టి విప్ర భార్యను చూచి దాని సౌందర్యమునకు సంతోషించి దాని యందు ఆసక్తి గలవాడయను. బ్రాహ్మణి భార్యయు రాజకుమారునందు ఆసక్తి గలదానయను. తర్వాత ఆ బ్రాహ్మణుని భార్య అర్ధరాత్రి యందు భర్తను విడిచి రాజకుమారుని వద్దకు పోయి అతనితో రాత్రి శేషమంతయు సంభోగించి ఉదయానికి పూర్వమే తిరిగి ఇంటికి వచ్చెను. ఈ ప్రకారముగా అనేక దినములు జరిగినవి. ఆ సంగతిని బ్రాహ్మణుడు తెలుసుకొని నిందితమైన నడతగల భార్యను దానిని మరిగిన రాజకుమారుని చంపుటకు గాను కత్తిని చేత ధరించి ఎప్పుడు చంపుటకు వీలు దొరుకునా అని కాలమును ప్రతీక్షించుచుండెను. ఇట్లు కొంతకాలము గడిచిన తర్వాత ఒకప్పుడు శివాలయమున కార్తీక పూర్ణిమ సోమవారం నాడు బ్రాహ్మణి తన చీర అంచును చింపి వత్తిని చేసెను. రాజకుమారుడు ఆముదపు తెచ్చి ఆ ఒత్తితో ఆ చిన్న దీపమును వెలిగించి అరుగు మీద పెట్టెను. అచ్చటే వారిద్దరు కామశాస్త్ర ప్రకారము సంభోగమును చేసి అత్యుత్సాహముతో సుఖించిరి. అంత ఆ బ్రాహ్మణుడు కత్తిని ధరించి వెళ్లి మారువేషంతో జీర్ణ శివాలయంలో దూరి తలుపులు గట్టిగా బిగించి కత్తితో ముందుగా రాజకుమారుని పొడిచి తర్వాత భార్యను నరికెను. అంతలో రాజకుమారుడు కొంచెము జ్ఞప్తి తెచ్చుకొని కత్తితో బ్రాహ్మణుని నరికెను. ఇట్లు పరస్పర వాగూతముల చేత ఆ జీర్ణ దేవాలయమందు ముగ్గురు మృతి చెందిరి. ఆ దినము కార్తీక పూర్ణిమ సోమవారం. దైవవశము చేత అట్టి పర్వమందు ముగ్గురికి శివుని సన్నిధి యందు మరణము కలిగినది. అంతలో పాశహస్తులైన యమకింకరులు వచ్చిరి. అంతలోనే రుద్రుని నేత్రాలతో భయమును ఇచ్చువారై శివకింకరులు వచ్చిరి. తర్వాత శివదూతలు రాజకుమారుని బ్రాహ్మణ భార్యను విమానం మీద ఎక్కించిరి. యమదూతలు బ్రాహ్మణుని కాళ్ళు గట్టి తీసుకొని పోవ ప్రయత్నించిరి. ఇట్లు తన భార్య రాజకుమారునకు కైలాసమును, తనకు యమలోకమును చూచి బ్రాహ్మణుడు, శివదూతులారా, ఈ నా భార్య జారిని, ఈ రాజకుమారుడు జారుదుడు కదా, నేను ఈ బ్రాహ్మణును సదాచారవంతుడు కదా, ఇట్లుండగా నాకీ గతి ఏమి, వారికి ఆ గతి ఏమి అని అడిగెను. శివదూతులు ఇట్లనిరి, బ్రాహ్మణోత్తమ, నీవన్న మాట సత్యమే గాని అందొక విశేషమున్నది, చెప్పెదము వినుము. ఈ నీ భార్య పాపాత్మురాలును జారిని అయినప్పటికీ కామమోహము చేత కార్తీక పూర్ణిమ సోమవారం నాడు శివాలయమందు దీపారాధనకు తాను తన చీరను చించి వత్తిని చేసి ఇచ్చినది గాన దీని పాపములన్నీయు భస్మములైనవి. ఈ రాజకుమారుడు దీపార్థమై ఆముదమును తెచ్చి పాత్రలో నుంచి ఇచ్చినందున క్షీణపాపుడయ్యాడు. కాబట్టి కామమోహము చేతనైనను శివాలయమందు దీపదానము చేసిన వాడు ధన్యుడు, సర్వయోగులందు అధికుడగును. కనుక దీపార్పణ చేత నీ భార్యకు రాజకుమారుడు కైలాసమును, దీపదానము చేయనందుకు నీకు నరకమును సిద్ధించినది. ఇది వరకు నీవెంత శుద్ధిగానున్నను వారితో సమానుడు కాలేవు. ధర్మ సూక్ష్మమిదే అని చెప్పిరి. శివదూతలు ఈ ప్రకారముగా చెప్పిన మాటలు వినిన రాజకుమారుడు దయావంతుడై, అయ్యో, ఈ బ్రాహ్మణుడి భార్యతో మించి ఈ బ్రాహ్మణుని చేత శివాలయమందు హతుడైనను నాకు కైలాసమును, ఇతనికి నరకము కలుగుట చాలా దుఃఖకరముగా నున్నది. కాబట్టి నా దీపదాన పుణ్యమును కొంత ఈ బ్రాహ్మణునకు ఇచ్చెదను. ఏకకాలమందు మృతి నొందిన మా ముగ్గురికి సమానగతియే ఉండవలెను. ఇట్లు ఆలోచించి తన దీపదాన పుణ్యమును బ్రాహ్మణుని కొంత ఇచ్చెను. ఆ పుణ్యము చేత బ్రాహ్మణుడు దివ్యమైన విమానం ఎక్కి కైలాసమునకు పోయెను. అజ్ఞానముతో చేయబడిన యొక్క దీపదానముచే ముగ్గురు కైలాసమునకు పోయిరి. కాబట్టి తప్పక కార్తీక మాసమందు ధర్మమును చేయవలెను. అట్లు చేయని వాడు రౌరవ నరకమునకు పొందును. కార్తీక మాసమందు నిత్యము శివాలయం ముందుగానే విష్ణు ఆలయం ముందుగానే దీపమాలను సమర్పించిన ఎడల దీదాన పుణ్యములో జ్ఞానమును పొంది తద్వారా పునరావృత్తరహితమగును మోక్షమునందురు, సందేహము లేదు. కార్తీక మాసమందు హరి సన్నిధిలో స్త్రీలు గాని పురుషులు గాని తన శక్తి కొలది దీపార్పణ చేసిన ఎడల సర్వపాప నాశనము కలుగును. కాబట్టి నీవును శివాలయం నందు కార్తీక మాసం నందు దీపముల పంక్తి సమర్పించుము అని చెప్పాను. దీన్ని బట్టి మనం ఏమర్థమైందంటే కార్తీక మాసంలో దీపాన్ని వెలిగించడం అనేది శివాలయంలో కానీ విష్ణువాలయంలో కానీ సాయంకాలం వేళ దీపాలు వెలిగించడం అనేది చాలా విశిష్టమైనది. దీనివల్ల మన పాపములన్నీ తొలగిపోయి మనము కైలాసానికి వెళ్ళే అవకాశం ఉంటుందని ఈ కార్తీక పురాణంలో చెప్తున్నారు. తెలుసుకున్నాము. శుభగం శుభం.